నమస్తే, నా ఛానల్ పేరు UmaRama Vlogs. నేను ఇవాళ పెసరపప్పుతో పప్పుని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ముందుగా ఒక కుక్కర్ని తీసుకొని ఒక గ్లాసు పెసరపప్పుని బాగా వాష్ చేసి సోక్ చేసి పక్కన పెట్టుకోండి ఒక హాఫ్ అన్ అవరు. ఇప్పుడు పప్పు కోసము ఒక 2 టమాటాలని, అలాగే ఒక ఆనియన్ని, 10 పచ్చిమిరపకాయలని కట్ చేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీర, చింతపండును కూడా తీసుకోవాలండి. ఇప్పుడు ముందుగా సోక్ చేసి పెట్టుకున్న పెసరపప్పులకే టమాటాలని, అలాగే పచ్చిమిరపకాయలని, ఆనియన్స్ ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, చింతపండును కూడా ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపుని వేసుకోవాలండి. తర్వాత పప్పు పొంగకోకుండా ఉండటం కోసం ఒక స్పూన్ ఆయిల్ని కూడా యాడ్ చేసి ఒక 2 గ్లాసుల వాటర్ని యాడ్ చేసిన తర్వాత కుక్కర్ లిడ్ పెట్టి ఒక 3 విజిల్స్ రానివ్వాలండి. ఇప్పుడు పప్పు 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఉడికిపోయి ఉంటుంది. పప్పులోని కట్టుని ఒక బౌల్లోకి సపరేట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. పప్పులోకి తగినంత సాల్ట్ని యాడ్ చేసి మనము పప్పు గుత్తితో ఇక్కడ చూపిస్తున్న విధంగా మెత్తగా మెదుపుకోవాలండి. ఇలా మెత్తగా మెదుపుకున్న తర్వాత ముందుగా పక్కన పెట్టుకున్న కట్టును కూడా ఇందులోకి యాడ్ చేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు పోపు కోసము ఒక బౌల్ని తీసుకొని ఒక 2 స్పూన్ల ఆయిల్, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, 4 ఎండుమిరపకాయలు, కరివేపాకును వేసి ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, అలాగే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలను కూడా ఇందులోకి యాడ్ చేసి బాగా ఫ్రై అవ్వాలండి ఇదంతా. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న విధంగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం దీంట్లోకి ఒక గ్లాసు వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇది ఒక 2 మినిట్స్ బాగా బాయిల్ అవ్వాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా బాయిల్ అయ్యేటప్పుడు ఇదంతా తీసుకొని మన మెదుపుకున్న పప్పులేకి యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మన పప్పు రెడీ అయిపోతుంది. ఈ పెసరపప్పుతో పప్పుని ఇలా చేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. రైస్లోకి కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని తింటే ఈ పెసరపప్పుతో ఇంకా చాలా రెసిపీస్ చేయొచ్చండి. నెక్స్ట్ వీడియోస్లో నేను పాయసము, కిచిడి ఇవన్నీ చేసి చూపిస్తాను. ఈ పెసరపప్పు సమ్మర్లో అప్పుడప్పుడు తినడం వల్ల ఒంటికి చలవ చేస్తుందండి. ఆరోగ్యానికి కూడా పెసరపప్పు చాలా మంచిదండి. అంతేనండి, మన పప్పు రెడీ అయిపోయినట్లే. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కావాలంటే మన ఛానల్లో కమెంట్ చేయండి. మీరు ఇక్కడ చూపిస్తున్న విధంగా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వ్లాగ్కి లైక్ చేయండి. తర్వాత ఇక్కడ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, అలాగే కింద ఆల్ అనే బటన్ని క్లిక్ చేయండి.